సో తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నగార అయితే మోగింది. సో ఇప్పుడే అప్డేట్ అందుతుంది. సో ఆ ఎన్నికల కమిషన్ వాళ్ళు ప్రెస్ మీట్ కూడా నిర్వహిస్తున్నారు. అయితే డేట్స్ ఆల్రెడీ బయటకు వచ్చేసినాయి. రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు అట్లాగే 7 మున్సిపల్ కార్పొరేషన్లకైతే ఈ జనరల్ ఎలక్షన్ అయితే జరగబోతున్నాయి. సో దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే విడుదలైంది. రేపటి నుంచి అంటే 28 తారీఖు నుంచి 30 తారీఖు దాకా నామినేషన్లు ఉండబోతున్నాయి. క్లియర్ గా ఫిబ్రవరి 11 అంటే 11 తారీఖు నాడే ఎన్నికలు ఉండబోతున్నాయి. అంటే 10 రోజుల గ్యాప్ మాత్రమే, 9 రోజులు 10 రోజులు మాత్రమే ప్రచారానికి అవకాశం దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా షార్ట్ టైంలో ఎలక్షన్స్ అయితే ఫినిష్ చేస్తున్నారు. ఎన్నికలు నిర్వహించి ఫిబ్ 13 13 తారీఖు నాడు, 11 తారీఖు నాడు ఎన్నికలు అయితే 13 తారీఖు నాడు ఫలితాలు వస్తాయి ఒకరోజు గ్యాప్ తోటి. అయితే ఆ ఒకరోజు గ్యాప్లో ఏం జరుగుతుంది అంటే ఎక్కడైనా చెదురుమదురు ఘటనలు జరిగినా లేకపోతే ఎన్నికలు ఎక్కడైనా ఇబ్బంది తలెత్తినా కూడా అక్కడ రీపోలింగ్ చేయాల్సిన అవసరం ఉంటే 12 తారీఖు నాడు రీపోలింగ్ చేస్తారు. ఇది ముచ్చట. సో ఎన్నికల షెడ్యూల్ వివరాలు చూసినా నామినేషన్లు ఏమో 28/1/2026, 28 తారీఖు నుంచి 30 తారీఖు దాకా నామినేషన్లు వేస్తారు. 11 తారీఖు నాడు ఎలక్షన్, 13 తారీఖు నాడు రిజల్ట్. సో ఇంకా పూర్తి వివరాలు రాగానే మీకు అప్డేట్ చేస్తా. మొత్తానికైతే మున్సిపల్ ఎన్నికలలో మరి ఏ పార్టీ సత్తా చూపెట్టబోతుంది తెలంగాణ రాష్ట్రంలో? మరి జనరల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా దెబ్బతిన్న తర్వాత వచ్చినటువంటి ఏ ఎన్నికల్లో కూడా ఆశాజనకమైన ఫలితాలు అయితే బీఆర్ఎస్ పార్టీకి రాలేదు. ఎంపీ ఎన్నికలలో గుండె సున్నా వచ్చింది, కంటోన్మెంట్ స్థానం కోల్పోయింది, జూబ్లీ హిల్స్ స్థానం కోల్పోయింది, ఎమ్మెల్సీలు అసలు పోటీ వేయలేదు. సర్పంచ్ ఎన్నికలలో సావు తప్పి కన్నులొట్టబోయినట్టు ఈ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన రెబల్స్ ఎక్కువ మంది పోటీ చేయడం వల్ల, అంటే అధికార పార్టీ కదా అని చెప్పేసి అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కొక్క ఊర్లో ఇద్దరు ముగ్గురు నిలబడడం వల్ల అక్కడ కొంత మిస్ అయినా కూడా వాళ్ళు కూడా ఏం అనుకున్న స్థాయిలో ఏం గెలవలేదు. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కొంచెం కొంచెంగా మరుగుపడుతున్నటువంటి క్రమంలో ఈ మున్సిపల్ ఎన్నికలు ఏమన్నా దాన్ని ఏమంటారు, ఏమన్నా లేపుతుందా వాళ్ళని, ఏమన్నా ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందా వాళ్ళకి అనేది అయితే ఎదురు చూడాలి. ఈ ఎన్నికలలో మరి కేటీఆర్ జబ్బలు జరిచి మీసాలు మేలేసి ఇక నెక్స్ట్ రాబోయేది మా ప్రభుత్వమే, నెక్స్ట్ రాబోయేది మా ప్రభుత్వం అని 3 ఏళ్ళు 2 ఏళ్ళు గడిపిండి. ఇప్పటికే ఏం జరుగుతుందని ఎదురు చూడాలి. ప్రతి ఎన్నికలు కూడా రెఫరెండం అంటున్నారు. మరి రెఫరెండం సంగతి మున్సిపల్ ఎన్నికలను కూడా చూస్తే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మున్సిపల్ ఎన్నికలు అయితే డేట్ మీకు యాదగుంది కదా, మర్చిపోకూరి. రేపటి నుంచే నామినేషన్లు 30 తారీఖే లాస్ట్ అయిపోతాయి. 11 తారీఖు నాడు ఎన్నికలు, 13 తారీఖు నాడు ఫలితాలు.